అంత చిన్న విషయానికి అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఆ!
నువ్వు ఆయన ముందే చెప్పావు కదా!
హ్మ్.
నాకు ఈయన తప్ప ఇంకెవరు లేరు. నేను ఆయన్నే పెళ్లి చేసుకుంటాను అని.
అది తను అర్థం చేసుకోలేదు నన్ను.
ఎప్పుడైనా నువ్వు చెప్పావా? చెప్పే ప్రయత్నం చేసావా ఆ టైంలో?
చే చేసే అంత టైం ఇవ్వలేదు. నన్ను చూస్తే కోపం పడ్డం, ఎళ్ళిపోవడం.
మరి ఎ- ఎవ- ఎవరి ఫ్రెండ్స్ తో అయితే మీరు కలిసారు ఆ ఫ్రెండ్స్ తో అయినా మూవ్ అవ్వని చెప్పుకోవాలి కదా మీరు.
చిరాకు పడ్డం. వాళ్ళు చెప్పినా వినట్లేదని చెప్పారు నాకొచ్చి.
ఉమ్.
ఆ ఫ్రెండ్ అదే చెప్పాడు, ఆ అబ్బాయి చెప్పాడు అని చెప్పాను కదా!
ఉమ్, ఉమ్.
ఆ ఫ్రెండ్ నా దగ్గరే ఉంది అప్పుడు హ్యాండ్ కట్ చేసుకున్నప్పుడు. నన్ను గట్టిగా కొట్టింది. కొట్టి తనకు ఫోన్ చేస్తే తనెలా పోయినా నాకు సంబంధం లేదు. చచ్చిపోతే చచ్చిపోని అని చెప్పి.
ఒక చ- ఒక లవ్ ఇట్లా లవర్ ఇట్లా చేస్తున్నాడని చెప్పి నువ్వు ఏకంగా ఎవరి గురించి ఆలోచించకుండా అమ్మ నాన్న ఏమైతారు ఏమి అసలు పిల్లలకి భయాలు లేకుండా పోతాను ఏమైతే అని సూసైడ్ ముందు ఆ మాట వచ్చేస్తుంది మీకు.
ఆ తర్వాత నేను నన్ను హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి నా ఫ్రెండ్ చెప్పింది. చెప్పిన తర్వాత కొంచెం హెల్త్ బాగోకపోయినా సరే తప్పకుండా అటెంప్ట్ అవ్వాలి క్లాస్‌కని చెప్పేసి ఆ రోజు ఎళ్ళా. ఎళ్లి బాగా ఏడుస్తుంటే తిను నా దగ్గరకొచ్చింది.
ఎవరు ఈవిడ?
తిను రమ్య నా ఫ్రెండ్.
మీ క్లాసేనా?
నా క్లాస్.
ఓకే. అంతకుముందు పరిచయం లేదు.
హుహు.
ఓకే.
అంటే తను చూసేది గానీ నాతో మాట్లాడేది కాదు.
ఇప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ వేరే అమ్మాయికి, మీ క్లాస్ అమ్మాయికి, ఇంకో అమ్మాయికి ప్రపోజ్ చేశాడు కదా!
హ్మ్.
ఆ అబ్బాయి ఇంతకు ముందు నుంచి ఆహ్, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారా? లేదు నీ బ్రేకప్ అయిన తర్వాతనే వీళ్ళు స్టార్ట్ చేసారా?
నా బ్రేకప్ అయిన తర్వాతనే ఆ అమ్మాయితో ఫస్ట్ టైమ్ తను మాట్లాడింది.
మీ ఫ్రెండ్‌కి తెలుసు కదా! ఆల్రెడీ నిన్ను లవ్ చేసాడని. అయినా కూడా ఆ అబ్బాయికి యాక్సెప్ట్ చేసిందా?
ఆ! యాక్సెప్ట్ చేసి.
నువ్వు ఇంకేం మాట్లాడలే ఇంక వాళ్ళతో.
మాట్లాడడానికి చాయిస్ లేదు.
అంటే చెప్పే ప్రయత్నం చేసిందంట కానీ తను విన్ వినిపించుకోలేదంట.
ఏ వీళ్ళ ఫ్రెండ్ కదా! ఆ అబ్బాయి పోనీ.
ఉమ్.
మీ ఫ్రెండ్‌తో నన్ను ఇట్లా చేసాడు కదా! రేపు నీకు కూడా ఇదే రావచ్చు కదా! అని నువ్వేం మాట్లాడలే?
ఆహా! లేదు. యాటిట్యూడ్ చూపించేది.
ఓకే.
ఉమ్.
నన్ను చూస్తే యాటిట్యూడ్ చూపించేది.
అదేలే ఉంటదిలే గర్ల్స్ కి, నిన్ను కాదని నన్ను నా దగ్గరకు వచ్చాడు అనే సమ్ కొత్త ఫీల్ ఉంటది వాళ్ళకి.
అవును. ఆ తర్వాత తినొచ్చి జస్ట్ ఇలా హ్యాండ్ పట్టుకొని కొంచెం కంట్రోల్ చేయడానికి చేసింది.
అది నువ్వు ఏడుస్తుంటే వచ్చింది.
మాట్లాడింది.
ఓకే.
మాట్లాడిన తర్వాత ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. ఒక అండర్‌స్టాండింగ్ వచ్చింది. తిన లైఫ్‌లో కూడా ఒక బ్రేకప్ స్టోరీ ఉంది.
ఓకే.
హార్ట్‌ఫుల్‌గా నాకు ఒక కనెక్ట్ అయ్యి, టచింగ్ అయ్యి
ఇద్దరు లవ్ స్టోరీస్ చెప్పుకున్నారనమాట.
హ్మ్.
సో, నాకు ఇంతకు ముందు ఇట్లా జరిగింది.
ఒక అండర్‌స్టాండింగ్ వచ్చింది.
సో, అట్లా.
నేను హాస్టల్‌లో ఉండకుండా మేమిద్దరం కలిసి ఒక రూమ్ తీసుకున్నాం.
ఓకే.
తీసుకొని మేమిద్దరం లవ్ చేసుకోవడం స్టార్ట్ చేసాం.
What?
మీరిద్దరు లవ్వా?
బాయ్స్, గర్ల్స్ ఎలాగో లవ్ చేసుకుంటున్నారు కదా!
అమ్మాయిలు అమ్మాయిలు లవ్ చేసుకోవడేంది?
అని చెప్పేసి గ అదేదో వెరైటీగా ఉంటదని గర్ల్, గర్ల్ లవ్ చేసుకున్నా.
మీకు అనిపించలేదా తప్పు అని?
తప్పు అని అనిపియలేదు.
అట్లా
అందరూ మమ్మల్ని చూసి ఛీ అనుకునేవారు.
కాదు సోని, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు క్లారిటీ కావాలి. సో ఓకే, నీకు బ్రేకప్ అయిపోయింది, సూసైడ్ చేసుకున్నావు, అక్కడి నుంచి బయటకు వచ్చావు. సో ఒక అమ్మాయి ఎవరైనా తర్వాతైనా హృదయం అనేది పడుతూ లేస్తూ ఉంటది ఆటోమేటిక్గా, మనం సైలెంట్ అవుతాం ఒకప్పుడు. బట్ ఏ అమ్మాయి అయినా ఒక అబ్బాయి గురించి ఆలోచిస్తుంది కదా, సో why అమ్మాయి అని అనుకున్నావు నువ్వు?
ఇప్పుడు ఆ అబ్బాయి గురించి ఆలోచించుంటే ఈ పాటికి నేను ఉండేదాన్ని కాదు మేడం.
ఆ!
అట్లే
అది కరెక్టే. బట్ నీ ఫీలింగ్స్ అనేవి ఆహ్, ఆహ్, బేసిక్‌గా మన అమ్మాయిల ఫీలింగ్స్ ఎట్లుంటాయి? <smacks lips> ఆ అబ్బాయిలు మనకు నచ్చిన అబ్బాయిలు కనిపించినప్పుడు, మనం ఇష్టపడిన అబ్బాయి ఉన్న మన పక్కన ఉన్నప్పుడు మన ఫీలింగ్స్ అనేవి చెప్పుకుంటా ఉంటాము. మన ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేస్తాం కదా! నీకెందుకు అసలు అంటే ఆమె మీద నీకెట్లా ఫీలింగొచ్చింది? అసలేంటి?
తెలీదు మేడం. మెంటల్‌గా ఫిక్స్ అయ్యా. నాకైతే తిన మీద ఫీలింగ్స్ వచ్చాయి. ఇద్దరం ఒక అండర్‌స్టాండింగ్ ఉంది. తనకి నా మీద ఫీలింగ్ ఉంది. నాకు కూడా ఇద్దరికీ ఉన్నాయి ఫీలింగ్స్.
ఏంటి ఇప్పుడు మీ ఇద్దరు లవర్సా, ఫ్రెండ్స్ కాదా?
ఆ! ఆహా! మేమిప్పుడు ఇక్కడికెందుకొచ్చామంటే మా ఇద్దరి మ్యాటర్ మా పేరెంట్స్‌ని మీరు ఒప్పిస్తారని చెప్పేసి.
What?
వామ్మో! ఇద్దరు అమ్మాయిల మ్యాటర్ అంట.
ఓకే, సో సోనీ కథ విన్నాము ఇప్పుడు. సో నీ పేరేంటన్నా?
రమ్య.
సో రమ్య, నీ స్టోరీ ఏంటి అసలు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
నాది ప్రాపర్ ఆంధ్ర మేడం. ఆంధ్ర నుంచి హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది.
ఓ
నేను ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా ఒకరిని.
కాదు, ఏం చదువుతున్నా?
హైదరాబాద్ ఎందుకొచ్చావు? ఏం చదివావు?
డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. బీకామ్ చేస్తున్నా ఇప్పుడు. ఆహ్, ఇప్పుడు యాక్టింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం.
ఓ
హీరోయిన్ అవుదాం అనేసి ఇంకా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ నాకు హీరోయిన్ అవుదాం అనేసి. ఇంట్రెస్ట్ ఉండే. అందుకని ఆహ్, వచ్చేసాను madam.
అందుకోసమని హైదరాబాద్ వచ్చావు. టూ Years back అన్నావు కదా? Three years back.
Three years three years back madam.
Okay, అంతకుముందు ఏం చేసేదాన్ని? చదువుకునేదానివి ఊర్లో.
చదువుకునేదాన్ని మేడం. అవును మేడం.
సో ఇప్పుడు చదవట్లేదా?
ఇప్పుడు చదువుతలేను. అంటే ఓపెన్ రాద్దాం అనేసి అనుకున్నాను డిగ్రీ. అట్లనే చదువుకుంటూ ఓపెన్ రాసేద్దాంలే అనేసి ఇంకా జూనియర్‌గా వస్తున్నాను షూటింగ్స్‌కి.
ఓకే, మరి ఈ అమ్మాయి ఇప్పుడు పరిచయం, ఎక్కడ పరిచయం?
కాలేజ్‌లో పరిచయం మేడం.
ఊర్లో.
హ్మ్. ఊర్లోనే పరిచయం కాలేజ్‌లో ఇద్దరం.
ఓ ఓకే. సో తర్వాత తను లవ్ బ్రేకప్ అవన్నీ తెలుసా నీకు అప్పుడు ఆ టైంలో?
ఆహా! నాకు తెలవదు మేడం. తర్వాత పరిచయం అయిన తర్వాత ఇట్లా ఫ్రెండ్స్ అయిన తర్వాత తెలిసింది నాకు.
ఓకే, ఎవరైనా సీనియర్ అండ్ జూనియరా మీరు? ఒకటే ఇయరా?
ఒకే క్లాస్.
ఒకటే ఒకే ఒకే క్లాస్.
ఒకటే క్లాసా?
అవును మేడం.
సో తెలియదు నీకు అంటే లవ్ లవ్ చేసుకుంటున్నారంటే?
హుహు. తెల్వదు.
తెలీదంటే తిను ఫస్ట్ బెంచ్‌లో ఉంటుండే.
ఈ ఆ!
నేను లాస్ట్ ఆ!
ఈమె ఫ్రెండ్ బ్యాచ్ వేరు. ఆవిడ వేరు.
నేను వేరు, తను వేరు. ఇద్దరం వేరు వేరు ఉంటుండే. నాకు తెలవదు. ఈమె రోజు ఏడుస్తూ ఉంటుంది. అంటే అర్థం కాలేదు. ఏ ఏడుస్తుంది రోజు. ఆహ్, అసలేమైంది ప్రాబ్లమ్ ఏంటనేసి నేనెళ్ళాను దగ్గరికెళ్ళేసి చేస్తే ఏమైందంటే ఇంక తర్వాత ఇద్దరం రూమ్ తీసుకుందాం అనేసి అనుకున్నాం. అనుకున్న తర్వాత మొత్తం చెప్పేసింది. ఇట్లా జరిగింది. ఇట్లా వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసింది తను.
చెప్పిన తర్వాత ఏమైందంటే, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, అవసరం లేదు మనకి, మనం కావాలనుకున్న వాళ్ళే మన దగ్గరకు వస్తారు, మనం వద్దనుకున్న వాళ్ళు ఎటన్నా పోనీ మనకు అవసరం లేదు అనేసి కూల్ చేశాను ఈమెని. నువ్వు తాగడం ఎందుకు, ఇట్లా సిగరెట్ తాగడం, నేను ఉన్నా కూడా అలానే చేస్తుండే, తన్నే గుర్తు తెచ్చుకుంటుండే తను. నువ్వు ఇట్లా చేయకు, వద్దు, అవసరం లేదు, మనం కావాలనుకుంటే వాళ్ళే మన దగ్గరకు వస్తారు, వదిలేసి అది ఇదని చెప్పిన తర్వాత ఇంకా మేము ఫ్రెండ్స్ అయిపోయాము. ఇంకా ఎక్కువ బెస్టీస్ అయిపోయి లవ్ చేసుకుందాం అనేసి అనుకున్నాం మేము.
కాదు కాదు ఒక్క నిమిషం. సో తన బ్రేకప్ టైంలో నువ్వు ఉన్నావు దగ్గర?
అంటే బ్రేకప్ అయిన తర్వాత నేను లేను, నేను ముందు బెంచ్లో ఉంటుండే.
ఆ ఆ
ఏడుస్తుంది బాగా ఈమె. అంటే ఒకళ్ళు ఏడుస్తుంటే మనం తట్టుకోలేము కదా మేడం. అయితే ఏడుస్తుంది, ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తుంది అనేసి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏమైందంటే చెప్తలేదు నాకు. బయటికి కూడా తీసుకొని వెళ్ళాను, చెప్తలేదు. చెప్పి అసలు చెప్పకపోతే ఏమైంది అనేసి ఇద్దరం రూమ్ తీసుకుందాం అనేసి అనుకున్నాం.
సో అప్పుడే ఆ టైంలో బ్రేకప్ అప్పుడు ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నారా అప్పుడు?
ఆ హైదరాబాద్ లో అవును ఉన్నాము.
తన బ్రేకప్ టైంలో? సో ఓకే, బ్రేకప్ తర్వాత స్టోరీ అది మీ స్టోరీ కాదు, ముందు అసలు నీ స్టోరీ చెప్దాము.
ఓకే.
అసలు నీ లైఫ్ లో ఏమైనా లైఫ్ స్టోరీ లవ్ స్టోరీస్ ఉన్నాయా?
ఉంది మేడం ఒకటి.
ఓకే, ఎప్పుడు ఎలా ఎలా జరిగింది అది?
అది నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యా అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో చేశాను లవ్. ఇద్దరం చేసుకున్నాం. మా బావ ఫైవ్ ఇయర్స్ లవ్. అయితే ఏమైందంటే మా బావకి నేనంటే ఇష్టం అని చెప్పాడు. అంటే ఇన్- చిన్నప్పటి నుంచి నేనంటే ఇష్టం తనకి, నాకు తెలియదు. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా మేము ఇద్దరం ఒకటే క్లాసు, ఇంకా వెళ్తూ ఉంటాం రోజు స్కూల్కి స్కూల్కి కాలేజ్కి ఇద్దరం కలిసే వెళ్తాము.
ఊర్లో పరిచయం ఇంకా?
ఊర్లోనే పరిచయం, సొంత బావ, అత్త వాళ్ళ కొడుకు. అయితే ఇంకా పరిచయం అయిన తర్వాత ఇట్లా చెప్పాడు, కేరింగ్ ఎక్కువ చూపించాడు నా మీద. అయితే చూపించిన తర్వాత ఏమైంది, ఇట్లా లవ్ చేస్తున్నా నిన్ను అది ఇది అని చెప్పాడు. చెప్పిన తర్వాత సరే అనేసి అమ్మ వాళ్ళని ఒప్పించు నువ్వు ఫస్ట్, అమ్మ వాళ్ళని ఒప్పించిన తర్వాత నేను నిన్ను లవ్ చేస్తా అని చెప్పిన. అది చెప్పిన తర్వాత సరే అనేసి మా మమ్మీ వాళ్ళ దగ్గరకు వచ్చేసి ఒప్పించాడు. ఇట్లా మీ అత్త నీ కూతురు అంటే ఇష్టం అనేసి చెప్పిన తర్వాత ఒప్పించు ఒప్పించుకున్నాం ఇద్దరం. ఒప్పించుకున్న తర్వాత నా ఫ్రెండ్ బెస్టీ ఉంది ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి నా మీద ఏదేదో చెప్పేసింది మొత్తం.
ఆగాగు, నిన్ను లవ్ చేస్తున్నాడు, మళ్ళీ వేరే అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నాడు.
వేరే అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నాడు, నన్ను కాకుండా వేరే అమ్మాయిని చేస్తున్నాడు.
బెస్ట్ ఫ్రెండ్.
నా బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ అమ్మాయి.
ఏ అంట, ఏం తక్కువ చేసావంట అసలు? లవ్ అని ఎందుకు అనుకున్నారు మీ ఇద్దరు?
అంటే ఇప్పుడు
ప్రపోజ్ చేసేసరికి లవ్ అని యాక్సెప్ట్ చేసేసావా నువ్వు?
అంటే ఇంట్లో వాళ్ళని ఒప్పించేశాడు కదా, ఫ్యామిలీ మొత్తాన్ని ఒప్పించుకున్నాడు. మ్యారేజ్
అంత ధైర్యం అసలు ఎలా వచ్చింది మరి ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని నీకు లవ్ you చెప్పి వేరే అమ్మాయిని ఎట్లా?
అంటే ఆ అమ్మాయి నా మీద మొత్తం ఎలా పడితే అలా చెప్పేసిందంట, మొత్తం నా మీద లేనిపోని మొత్తం చెప్పేసింది అమ్మాయి. చెప్పేసిన తర్వాత ఆమె వైపు తిప్పించుకుంది.
Okay okay Ramya.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.